ముకుందా జ్యువెలర్స్ లో gratitude sale flat 50% off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
షుగర్ ఉండేటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళ విషయంలో కొన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకటి, మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటుంటే ముందుగానే మీ యొక్క కాబోయే భాగస్వామితో డిస్కస్ చేయడం అనేది అవసరం. ఇది మీకు షుగర్ వ్యాధి ఉందని చెప్పి. లేనట్లయితే కనుక కొంతమంది ఏంటంటే దాన్ని అబ్జెక్షన్ తీసుకోవచ్చు. తర్వాత అరే నాకు ఎందుకు చెప్పలేదు, షుగర్ వ్యాధి ఉందని చెప్పి గొడవ పడవచ్చు. లేకపోతే దానివల్ల విడిపోవటం, కలహాలు రావటం లాంటివి కూడా జరగచ్చు. కాబట్టి మీరు చేసుకునేటువంటి భాగస్వామి ఎవరైతే ఉన్నారో వాళ్ళతో డిస్కస్ చేయటం అనేది చాలా అవసరం. ఇది ఒకటి. రెండోది, షుగర్ వ్యాధి ఉండేటువంటి వాళ్ళు పెళ్లి చేసుకునేటువంటి విషయంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత ఒకవేళ లేడీస్ కనుక పిల్లలు కనుక ప్లాన్ చేసుకుంటున్నట్లయితే, అంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నట్లయితే వాళ్ళ యొక్క HbA1c ఏదైతే ఉందో, అంటే 3 months sugar average ఏదైతే ఉందో అది 6.5 అంతకన్నా కిందగా ఉండేట్టు చూసుకోవాలి. దానికోసం చెప్పి మీరు డాక్టర్లతో సంప్రదించాలి. ఎందుకంటే అన్ప్లాన్డ్ ప్రెగ్నెన్సీస్ అనేది చాలా డేంజరస్. అన్ప్లాన్డ్ ప్రెగ్నెన్సీస్ కనుక లేడీస్ కనుక తెచ్చుకున్నట్లయితే, ఏది diabetes ఇదివరకే ఉండి వాళ్ళు ప్లాన్ చేసుకోకుండా షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోకుండా ప్రెగ్నెన్సీని కనుక తెచ్చుకున్నట్లయితే దానివల్ల రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ తల్లికి రావచ్చు, పుట్టబోయేటువంటి బిడ్డకు కూడా రావచ్చు. ఎట్లా? ప్రీటర్మ్ లేబర్, డెలివరీ అనేది ఎర్లీగా అయిపోవటం, అట్లానే పుట్టేటువంటి బిడ్డ సైజ్ ఎక్కువగా ఉండటం, దానివల్ల ప్రెగ్నెన్సీలో ప్రియక్లాంప్సియా లాంటి సమస్యలు రావటం, డెలివరీ కష్టం కావటం, అట్లానే పుట్టేటువంటి బిడ్డకి హార్ట్కి సంబంధించినటువంటి సమస్యలు, నరాలకు సంబంధించినటువంటి సమస్యలు ఉండటం, ఇవన్నీ ఉండొచ్చు. కాబట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ ప్రెగ్నెన్సీ మాత్రమే వచ్చేట్టు చూసుకోవాలి తప్పితే మనం అన్ప్లాన్ ప్రెగ్నెన్సీని అవాయిడ్ చేయాలి. ఏది లేడీస్ కనుక ఆల్రెడీ షుగర్ వ్యాధి కనుక వాళ్ళకి కనుక ఉన్నట్లయితే. ఇది రెండో ముఖ్యమైనటువంటి విషయం. మూడో విషయానికి వచ్చినట్లయితే ప్రెగ్నెన్సీ ప్లాన్ ఉన్నా లేకపోయినా కూడా, అలానే పెళ్ళి యూజువల్గా 20స్లో 30స్లో కనుక పెళ్లి చేసుకుంటాం అనేది జరుగుతుంది కాబట్టి వాళ్ళకి చాలా ఎర్లీగా diabetes వచ్చినట్టు ఈ విషయాన్ని మనం గుర్తించాలి. అంటే 20స్లోనే 30స్లోనే diabetes కనుక ఉన్నట్లయితే వాళ్ళు diabetes ని ఏమాత్రం అశ్రద్ధ చేసినా కూడా వాళ్ళకి ముందు ముందు రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏది కంటికి సంబంధించిన, నరాలకు సంబంధించిన, గుండెకి సంబంధించిన, కిడ్నీలకు సంబంధించిన. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే మీ యొక్క హెల్త్ సరిగ్గా ఉండాలి అని అంటే పెళ్ళిని తీసి పక్కన పెట్టండి. మీరు పెళ్లి గురించి ఆలోచించడం గురించి నేను చెప్పట్లేదు. నేను చెప్తుంది ఏంటంటే మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే 20స్లోనే మీకు షుగర్ కనుక వచ్చేస్తున్నట్లయితే కనుక మీరు కనుక ఏమాత్రం అశ్రద్ధ చేసినా కూడా ముందు ముందు ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి మైక్రో అండ్ మైక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ రావచ్చు. కాబట్టి చిన్న వయసులోనే మీకు షుగర్ వచ్చేస్తుంది కాబట్టి 20స్లోనో 30స్లోనే ఇంకొంచెం ఎక్కువ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రెగ్నెన్సీ సంబంధించి మాట్లాడుకున్నాం. మన సామాజిక పరంగా లేకపోతే సోషల్ పరంగా చూసినట్లయితే కనుక కాబోయేటువంటి భాగస్వామితో ఎలా చెప్పాలి, ఎందుకు చెప్పాలి అనేటువంటి విషయం గురించి చర్చించాం. మూడో విషయం ఏంటంటే అసలు డ్యూరేషన్ ఆఫ్ diabetes అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం హెల్త్ పరంగా ఎలా జాగ్రత్తలు పాటించాలో చెప్పుకున్నాం. నాలుగో విషయం, మనం వాడేటువంటి మందుల విషయంలో మనకి diabetes గురించి సరైనటువంటి అవగాహన కలిగి ఉండటంతో పాటు మన యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ విషయాల గురించి సరైనటువంటి అవగాహన ఉండాలి. ముఖ్యంగా హైపోగ్లైసీమియా అంటే లో షుగర్ని ఎలా గుర్తించాలి, దానికి సంబంధించి ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, దాన్ని ఎలా ట్రీట్ చేయాలి. ఒకవేళ మీకు లో షుగర్ అయితే కనుక ఫస్ట్ రికగ్నైజ్ చేసేటువంటి వ్యక్తి మీ ఆఫీస్లో ఉండేటువంటి వాళ్ళు కానీ, మీ స్నేహితులు కానీ, లేకపోతే మీ లైఫ్ పార్ట్నర్ కానీ. కాబట్టి మీ లైఫ్ పార్ట్నర్కి లో షుగర్ని రికగ్నైజ్ చేయటం, దాని సిమ్టమ్స్ ఏంటి, దాని లక్షణాలు ఏంటి, దాన్ని ఎలా ట్రీట్ చేయాలి, దాన్ని ఎలా గుర్తించాలి అనేటువంటి విషయం గురించి విషయాల గురించి సరైనటువంటి అవగాహన ఉండాలి. అలా ఉండనట్లయితే కనుక ఏమవుతుంది, మీకు లో షుగర్ అయిపోతుంది ఇంట్లో. అప్పుడు ఏది మీరు ఆల్రెడీ diabetes మందులు వాడుతున్నారు కాబట్టి అప్పుడు మీ భాగస్వామి కనుక తెలియనట్లయితే కనుక దాన్ని ఎలా గుర్తించాలి, దాన్ని ఎలా ట్రీట్ చేయాలి, మీకు సరైనటువంటి సమయంలో సరైనటువంటి హెల్ప్ అనేది లభించకపోవచ్చు. అట్లానే కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు మీరు ట్రీట్మెంట్ ఇచ్చుకునేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు. కాబట్టి లో షుగర్ అయినప్పుడు దాన్ని రికగ్నైజ్ చేయటం, దాన్ని ట్రీట్ చేయటం అనేది మీ యొక్క పార్ట్నర్కి తెలిసినట్లయితేనే మీకు సరైనటువంటి సహాయం సరైనటువంటి సమయానికి లభిస్తుంది. కాబట్టి వాళ్ళని సరిగ్గా ట్రైన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళకి సరైనటువంటి అవేర్నెస్, అలానే ఈ ట్రీట్మెంట్ ఎలా చేయాలి అనేటువంటి విషయంలో అవగాహన కలిగించడం అనేది కూడా చాలా అవసరం. Take care.